నిజంగా చెప్తున్నా, ఇంతవరకు ఎన్నిసార్లు వెళ్ళారో శ్రీశైలంకి తెలియదు, కానీ నేను మాత్రం ఈ యొక్క PaaladharaPanchadhara మాత్రం ఇది నా మొదటిసారి అనమాట. శ్రీశైలం కూడా మొదటిసారి అనమాట. వినేవాళ్ళం కానీ ఇక్కడికి వైబ్రేషన్ అనుభవిస్తేనే తప్ప అర్థమయ్యేది మనకు చాలా ఉంటుంది. సో ఇది పూర్తిగా అడవిలోనే ఉంటుంది కాబట్టి బైకు, కారు మరియు పాదయాత్ర ద్వారా మనము వెళ్ళవచ్చు అనమాట. ఇక్కడ నడుస్తూ వెళ్తుంటే మనకి చాలా అద్భుతంగా యొక్క ప్రకృతి శబ్దాలైతే మనము వినవచ్చు అనమాట. రెండు వైపుల పచ్చదనం మరియు పక్క నుంచి పక్షుల శబ్దం కూడా మనకి ప్రకృతి నుంచి మనకి ఏమేమి లభిస్తాయో అన్నీ ఇక్కడ PaaladharaPanchadhara ప్రదేశానికి కిందికి వెళ్ళే కొద్దికి మనకి వినిపిస్తుంటాయి అన్నమాట. మీరు చూసినట్టయితే ఈ యొక్క PaaladharaPanchadhara అయితే చూసుకోవడానికి ఎంత బాగుంటుందంటే, ఇది చాలామంది చాలాసార్లు వెళ్ళొచ్చు, కానీ నేను మాత్రం ఫస్ట్ టైం నా జీవితంలో ఈ యొక్క శ్రీశైల పుణ్యక్షేత్రంలో అడుగైతే పెట్టాను అనమాట. సో శివాజ్ఞతోటి మనం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నీరు కూడా అయితే చాలా అద్భుతంగా ఉంది, తాగాను, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. సో మొదటిసారిగా వచ్చే వాళ్ళు కూడా ఈ యొక్క వీడియోని చూసి ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలనైతే మీకు చాలామందికి తీసుకొస్తూ ఉంటాను అనమాట. మరి చెప్పడం మర్చిపోయాను, మనము ఇంతకాలం ఈ ప్రదేశం గురించి వినడమే కానీ పోలేకపోయాను అనమాట. ఈసారి అయితే శివుడు ఆజ్ఞతోటి మనము ఇక్కడ ఉన్న ప్రదేశాలను అయితే ఖచ్చితంగా చూడాలని నిర్ణయించుకున్నాను. సో మొత్తం నిర్ణయించుకొని ఇక్కడ ఉన్న ప్రదేశాలు మొత్తం అయితే మనం దర్శించుకొని మీకు కూడా చూపించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క నీటిని అయితే ఖచ్చితంగా తాగుతారంట. సో అది కూడా మనము వీడియోలో అయితే చూద్దాము. సో ఎంతమంది తాగుతున్నారు, ఏంటి సంగతి అనేది. ఇప్పుడైతే మనం అయితే కిందికైతే వెళ్తున్నాము. మెట్లయితే బాగానే ఉన్నాయి, దిగేటప్పుడు అయితే చాలా బాగానే దిగుతున్నాము. ఇప్పుడు మెట్లయితే ఎట్లా ఎక్కాలి చూడాలి. అయితే మొత్తానికైతే ఈ నీరు తాగితే మంచి హెల్త్ అయితే బాగుంటుంది అనేసి ఇక్కడ నమ్మకం అనమాట. ఈ ప్రదేశాన్ని తనంత తానే మౌనంగా చూసి నిజంగా ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుంటారనమాట. ఇక్కడ మనము ఓం నమః శివాయ అనుకుంటూ ఈ యొక్క వాటర్ని తాగితే మాత్రం చాలా అద్భుతంగా మనసుకి ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఈ యొక్క అనుభూతి.
ఇక్కడికైతే ఫస్ట్ టైం అయితే రావడం జరిగిందనమాట. ఇక ఈ యొక్క అనుభూతిని అయితే అస్సలు మర్చిపోలేను. మీరు కూడా శ్రీశైలానికి వస్తే ఖచ్చితంగా పాలధార పంచదార అనే తప్పక చూడండి. ఈ ప్రదేశం వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక శ్వాసకు దైవత్వంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు మీ అనుభవం నచ్చితే కామెంట్ ద్వారా తెలియజేసి మాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మరైతే చుట్టుపక్కల ఎలా ఉందనేది చూసుకుందాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. సో చెప్పడం మర్చిపోయాను, ఈ యొక్క పాలధార పంచదార చరిత్ర ఏంటంటే, పురాణాల కథనం ప్రకారం అయితే పార్వతీదేవి భూలోకానికి వచ్చి శ్రీశైలంలో శివునికి అన్వేషిస్తూ తపస్సు చేసిందనమాట. ఆమె తపస్సు చేసిన దీర్ఘ తపస్సు చూసి పరమేశ్వరుడు ఈ పుణ్యక్షేత్రంలో దర్శనమిచ్చారని చెబుతారు. అయితే శివుడు పార్వతీదేవికి కనిపించిన స్థలము పాలధార పంచదార అని భక్తులు విశ్వసిస్తారు. ఈ ప్రదేశంలో ఉన్న గుహలాంటి నిర్మాణము, అక్కడి నుంచి కారే జలపాతము మరియు సన్నివేశాన్ని సంబంధించిన వివిధ రకాల గుర్తులుగా భావించబడతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ యొక్క పాలధార పంచదార చరిత్ర అనమాట. సో ఇది తెలుసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము పాలధార పంచదార అనే యొక్క క్షేత్రానికి రావడం జరిగిందనమాట.
అలాగే ఇంకా మనం ముందుకైతే వెళ్దాము, చూస్తూనే ఉండండి.
మీరు చూసుకున్నట్టయితే నా వెనుక పాలధార పంచదార అనేసి ఇక్కడ బోర్డు అయితే ఉంది. సో ఈ బోర్డు మీద ఏముందనేది చదువుతా వినండి. పరమేశ్వరుని పాలభాగం నుండి వెలువడిన పాలధార మరియు పంచముఖం నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైన అంట. మరియు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి శివానంద లహరి గ్రంథాన్ని రచించారనమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడ పాలధార పంచదార అనేసి మనకి అక్కడ చూసుకోవచ్చు వీడియోలో.
మీ సబ్స్క్రైబర్ అండి ఇక్కడ.
Hi hi. So అదేవిధంగా ఈ యొక్క క్షేత్రానికి నేను రావడం మొదటిసారి.
అనుకోకుండా మాకు సబ్స్క్రైబర్ కలిశారు.
మరి ఇక్కడ మొదటిసారి ఎంతమంది వచ్చారో ఖచ్చితంగా వస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరియు ఈ యొక్క వీడియోని ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఒక టీం వచ్చింది. ఆ టీంలో మనము చాలామంది మన సబ్స్క్రైబర్సే రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నారు వాళ్ళంతా. మళ్ళీ వాళ్ళకి ఒక ఫోటో తీసేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయించుకుంటాను. అంతవరకు సెలవు, వేరే వీడియోతో కలుద్దాం ముందు.
సో ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన అడవుల్లో ఉండే ప్రదేశం కావడంతో చాలా శాంతియుతమైన వాతావరణం ఉంటుంది. ఈ ప్రాంతానికి పాదయాత్ర చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది భక్తితో కూడిన భావనని మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ కారే నీరు ఎప్పుడు ఆగదనమాట. వర్షాకాలం సమయంలో కానీ ఎండాకాలం సమయంలో కానీ ఎప్పుడైనా సరే ఈ కొండలో నుంచి ఈ జలం అయితే ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఈ నీటిని తలపై పోస్తే శారీరక, మానసిక మరియు శాంతి ఇవన్నీ లభిస్తాయనేసి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా నిజమే అనమాట. సో మనము ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినా కానీ ఎక్కడైనా సరే కొండల నుంచి కారే వాటర్ని మనము తాగినా కానీ స్నానం చేసినా కానీ చాలా అద్భుతంగా ఈ యొక్క మనసు ప్రశాంతంగా, ఏమంటారు, మెంటల్ ప్రెషర్ రాకుండా మనకి ఆరోగ్యాన్ని అయితే కాపాడుతుందన్నమాట. సో నాకైతే ఇలాంటి అనుభూతి చెందిన కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క వాతావరణాన్ని అనుభవించండి. ఇక్కడ వచ్చే నీటిని కూడా అనుభవించండి, త్రాగండి, సూపర్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి ప్రదేశాలు మీరు ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళిన వాళ్ళైనా సరే వెళ్ళిన వాళ్ళైనా సరే ఖచ్చితంగా నాకు వీడియో చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఒక కామెంట్ రూపంలో మీరు వెళ్ళారా లేదని కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంతటితో నేను ఈ యొక్క వీడియోని ముగిస్తున్నాను అనమాట. అప్పటి వరకు చూసి నచ్చితే కామెంట్ చేయండి. Thank you. మరి వేరొక వీడియోతో ఉంటాను. ఈ వీడియో అయిపోగానే నెక్స్ట్ మనము ఇంటికే కాబట్టి హైదరాబాద్కి రిటర్న్లో మనకి ఉమామహేశ్వరం ఉంటుందన్నమాట. ఆ ప్రదేశాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అప్పటి వరకు మీరేం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క PaaladharaPanchadhara అనే వీడియోని చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. సో.